వైస్సార్ ఆసరా నాలుగవ విడత సంబరాలు పాతగుంటూరులో జరిగాయి. కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా, నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, సమన్వయకర్త నూరి ఫాతిమా పాల్గొని లబ్ధిదారులకు నగదు పంపిణీ చేశారు.
పాతగుంటూరులో జరిగిన ఆసరా పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముస్తఫా, మేయర్ కావటి మనోహర్ నాయుడు, నూరీ ఫాతిమా మాట్లాడుతూ వైఎస్సార్ ఆసరాతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా ముఖ్యమంత్రి మహిళల అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారన్నారు. టీడీపీ హయాంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందాలంటే జన్మభూమి కమిటీలకు లంచాలు చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉండేదని, వైసీపీ పాలనలో గ్రామ, వార్డు సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలను ప్రభుత్వం అందిస్తుందన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్ను మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఇర్రి ధనలక్ష్మి, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అలాగే ఈ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క మహిళ కూడా బయటికి రావాలి, ప్రతి ఒక్క మహిళ కూడా ఉద్యోగం చేయాలి, ప్రతి ఒక్క మహిళ కూడా పెరగాలి అని చెప్పి ఆసరా అనే ప్రోగ్రాంతో మీరు తీసుకున్న రుణాలకి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేసే విధంగా ప్రతి ఒక్కరికి తోడుంటున్నారు. ఇవన్నీ ఇలా ఉంటే తీసుకొని వచ్చిన పథకాల్ని అమలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని చెప్పి మనకి ఒక సంకేతం ఇస్తున్నారు. ఎంతో మంది ఎన్నో పార్టీలు ఎన్నో హామీలు ఇచ్చాయి. గత 5 సంవత్సరాలు ఒక పార్టీకి మీరు అవకాశం ఇచ్చారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు.